సమావేశం ఏర్పాటు చేసుకుని 3 నెలలు కంప్లీట్ అవడంతో ఈరోజు జరిగింది. అనేక డిపార్ట్మెంట్ యొక్క సమస్యలు కూడా తెలుసుకున్నాం. ఆ విధంగా నిజాంపట్నం మండలం అంటేనే ఒక ప్రత్యేకమైన మండలం, అది మన సొంత మండలంగా భావించుకుంటూ ఉంటాం. ఉన్న 15 పంచాయతీలో ఉన్న అభివృద్ధికి సంబంధించిన పనులు కూడాను మా అన్నగారు మోపిదేవి గారు ఎంపీగా ఉంటూ పనులు చేసుకుంటూ డిపార్ట్మెంట్ అనుకూలంగానే, డిపార్ట్మెంట్ ఆదేశాల అనుకూలంగానే పనులు చేసుకోవడం జరిగింది. అలాగనే రేపల్లె నియోజకవర్గ పరిధిలో మన అన్నగారు మోపిదేవి గారికి ఒక బ్రాండ్ ఉంది, మంచి పేరు ఉంది. ఈ రోజున మన జగనన్న పరిపాలనలో 5 సంవత్సరాలు కంప్లీట్ సందర్భంలో ఈ యొక్క 5 సంవత్సరాల్లో ఈ పరిపాలనలో జగన్ యొక్క ముఖ్యమంత్రి అయిన తర్వాత 2019 దగ్గర నుండి 2024 వరకు కూడాను మంచి పరిపాలన అందించిన నాయకుడిగా మంచి పేరు తెచ్చుకున్న నాయకుడు. ఎందుకంటే ఆ రోజున 2019లో కరోనా వచ్చి 2021 వరకు కూడాను ఆయన పెట్టిన వాలంటీర్ల వల్ల ఎవరు కూడా ఇబ్బంది పడకుండా రాష్ట్రం అంతా సుభిక్షంగా మంచిగా జరిగిన విషయం అది వాలంటీర్ ద్వారా. అలాగనే ఆయన సంక్షేమ పథకాలు కూడాను కులం చూడలేదు, మతం చూడలేదు, ప్రాంతం చూడలేదు అన్న భావంతో పథకాలు ఇచ్చుకుంటూ వెళ్ళారు. ఆ పథకాలు తీసుకున్న అదే రోజున ఆ పథకాలని మా వైసీపీకి సంబంధించిన కార్యకర్తలకే ఇవ్వాలి, మేమే చేసుకోవాలని ఆలోచన ఉంటే ఈ రోజున టీడీపీకి సంబంధించిన నాయకులు కూడాను, టీడీపీకి సంబంధించిన కార్యకర్తలు కూడా ఒక పథకం వెళ్ళేది కాదు. అయినా సరే మా నాయకుడు గారు అందరికీ సంక్షేమ పథకాలు వెళ్ళాలనే మంచి ఆలోచనతో చేసుకుంటూ వచ్చారు. కాబట్టి ఈ రోజున ప్రతి ఒక్క కుటుంబం కూడాను, ఆ పంచాయతీలో ఉన్న ప్రతి ఒక్క కుటుంబం కూడాను మంచిగా ఆర్థికంగా అభివృద్ధి చెంది తన యొక్క కుటుంబంలో ఉన్న పిల్లలు కూడా మంచిగా చదువుకునే మంచి ఆలోచనతోటి మా ముఖ్యమంత్రి గారు చేసిన మంచి ఆలోచనతోటి సభ తెలియజేస్తాను. అందులో భాగంగా మా అన్నగారు ఈ రేపల్లె నియోజకవర్గంలో జిల్లాలో విడిపోయిన తర్వాత రెవెన్యూకి సంబంధించిన డిపార్ట్మెంట్ ఆర్డీఓ ఆఫీస్ తీసుకొచ్చి ఆర్డీఓ ఆఫీస్ని మన రేపల్లో పెట్టుకోవడం అంటే అది మామూలు విషయం కాదు. ఒకప్పుడు ఇదే ఆర్డీఓ ఆఫీసు తెనాలి వెళ్ళి ఆర్డీఓ ఆఫీస్కి వెళ్ళి పనులు చేసుకోవాల్సిన అంత అవసరం ఉండేది. అలాంటి రేపల్లో వచ్చి మన దగ్గర ఉన్న రేపల్ల దగ్గరికి వెళ్ళి చక్కగా పని చేయించుకుని రావడం జరుగుతుంది. అలాగనే డిఎస్పీ ఆఫీస్ ఉందంటే ఇంతకుముందు బాపట్ల ఉండేది, ఇప్పుడు రేపల్లో ఉన్న డిఎస్పీ ఆఫీస్ పెట్టిన ఘనత మన మోపిదేవి గారిది. అలాగనే విద్యాశాఖలో మన ప్రీతి ముఖ్యమంత్రి గారు ఆయన పెట్టిన పథకాలు, విద్యాశాఖలో పెట్టిన మార్పు, విద్యాశాఖలో చేసిన మార్పులు ఏ ఒక్క ముఖ్యమంత్రి కూడాను ఈ యొక్క 75 సంవత్సరాలు కూడా ఏ ముఖ్యమంత్రి కూడా చేయలేని విధంగా మార్పులు తీసుకొచ్చి విద్యాశాఖలో పెను మార్పులు తీసుకొచ్చి పిల్లల యొక్క చదువుల కోసం ఏర్పాటు చేసిన ఘనత మన ప్రీతి ముఖ్యమంత్రి గారిది జగన్మోహన్ రెడ్డి గారు. అలాగనే మత్స్యశాఖలో కూడాను ఫిషరీస్ సంబంధించిన బ్యాంక్ సంబంధించిన 4,000 10,000 ఇవ్వడం జరుగుతుంది. అలాంటిది మత్స్యశాఖలో చాలా మార్పులు తీసుకొచ్చారు. అలాగనే పంచాయతీరాజ్ సంబంధించిన శాఖలో పంచాయతీలోనే పరిపాలనా విధానం మార్పు రావాలని సచివాలయం 3,000 మందికి సచివాలయ వ్యవస్థ పెట్టి 3,000 మందికి దగ్గరలో సచివాలయం కట్టి, అలాగే ఆరోగ్య సెంటర్ కట్టి, హెల్త్ సెంటర్ కట్టించిన ఘనత మన మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారిది.